హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు నిన్నటి ఎపిసోడ్లో
సో నిన్నటి నుంచి survival of the fittest challenges అవుతున్నాయి కదా. సో వైల్డ్ కార్డ్స్ని ఇంట్లోకి రాకుండా అడ్డుకోవటం. సో ఈరోజేమో నిన్న రెండు అయ్యాయి ఛాలెంజెస్. అందులో ఒకటి కాంతారా విన్ అయ్యింది అండ్ సెకండ్ది ఎవరు విన్ అవ్వలేదు. సో ఇరు క్లెయిన్స్ ఓడిపోయారు ఆ ఛాలెంజ్ని. నెక్స్ట్ ఇవాళ థర్డ్ ఛాలెంజ్ అండి. అదేంటంటే బెలూన్కి అక్కడ ఫ్రేమ్లో బెలూన్ ఉంటుంది. సో దాని హ్యాండిల్కి ఒక మేకు ఉంటుంది. ఆ మేకు బెలూన్ని టచ్ అవ్వకుండా ఆ హ్యాండిల్ని పట్టుకొని హోల్డ్ చేసుకొని ఉండాలి. అది 15 మినిట్స్ అలా ఎవరైతే ఉంటారో సో ఆ క్లేన్ వాళ్ళు విన్ అయినట్టు. వాళ్ళకి 1 lakh rupees prize మనీకి యాడ్ అవుతుంది. ఈ ఛాలెంజ్లో ఎవరెవరు పాల్గొంటారంటే శక్తి క్లేన్ నుంచి పృథ్వీ, అలాగే కాంతారా క్లేన్ నుంచి నబీల్ ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు. సో ఇద్దరు 15 మినిట్స్ హోల్డ్ చేసుకొని ఉంటారు. సో 2 హ్యాండ్స్ పట్టుకొని ఉన్నారు 15 మినిట్స్. ఆ తర్వాత bigg boss 1 హ్యాండ్ మాత్రమే ఉంచాలి. 1 హ్యాండ్ మాత్రమే అంటే ఒక్క చేత్తోనే ఎవరైతే ఇంకా ఎక్కువసేపు ఉంచుతారో వాళ్ళే విన్ అయినట్టు అని చెప్తారు. సో ఒక హ్యాండ్ అయితే ఇంకా కొద్దిసేపు ఇద్దరు ఉంచుతారు. తర్వాత నబీల్ ఇంకా గివప్ ఇచ్చేస్తాడు. మరి ఇంకా అప్పటికే తను హ్యాండ్స్ అనేవి షేక్ అవుతూ ఉన్నాయి. తను ఇంకా ఓడిపోతాడు. శక్తి క్లేన్ విన్ అవుతుంది ఈ టాస్క్. పృథ్వీ విన్ అవుతాడు అనమాట. సో శక్తి క్లేన్ విన్ అయింది. నిన్నటి ఎపిసోడ్లో కాంతారా ఒకటి విన్ అయింది. ఈ ఎపిసోడ్లో శక్తి టీము ఒకటి ఛాలెంజ్ని విన్ అయింది. అయితే ఇక్కడే ఒకటి ఉంది, bigg boss భారీ ట్విస్ట్ పెట్టారు ఇక్కడ. అదేంటంటే కాంతారా క్లేన్ ఛాలెంజ్ ఓడిపోయింది కదా. సో ఓడిపోయిన టీంలో నుంచి ఒకరిని తీసేయాలి కదా. ఫిట్టెస్ట్ ఛాలెంజ్లో ఇంకా పాల్గొనటం లేదు. కాంతారా క్లేన్లో ఫిట్టెస్ట్ ఛాలెంజ్కి అనర్హులు ఎవరు అని ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసేయాలి. సో ఆ ఛాన్స్ ఆ తీసేయడం ఎవరిని తీయాలి ఏంటి అనేది ఆ ఛాన్స్ అనేది శక్తి టీంకి ఇస్తారు bigg boss. So Shakti team బాగా డిస్కస్ చేసుకొని నబీల్ని తీసేస్తుంది. సో కానీ కాంతార క్లేన్ మాత్రం ఆ నబీల్ని తీసేయటం గేమ్లో నుంచి అని వాళ్ళైతే అస్సలు ఒప్పుకోరు. వాళ్ళు డిఫైన్ చేస్తారు ఎందుకు నబీల్ని తీసేశారు. అప్పుడు మీ టీంలో మీరు ఓడిపోయినప్పుడు మీ టీంలో మణికంఠని తీసేశారు. సో అదెలాగ మా టీంలో నబీల్ని ఎందుకు ఇలా తీసేశారంటే నబీల్ మేము తీయలేదు, సో తనే సాక్రిఫైస్ చేసుకొని వెళ్ళిపోయాడు అనేసి నిఖిల్ చెప్తారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే తర్వాత సీత అండ్ నిఖిల్ ఇద్దరు చీఫ్లు కూర్చొని అడుగుతుంది సీత, మా టీంలో నబీల్ని ఎందుకు తీసేసావు, దానికి గల కారణాలు ఏంటో చెప్పు అంటది. మీ క్లేను 6 మెంబర్స్ ఉన్నారు, మా క్లేన్లో మనీ అవుట్ అయిపోయాడు కాబట్టి 5 మెంబర్స్ 4 మెంబర్సే ఉన్నారు. ఉన్న 5లో ఒకడు వెళ్ళిపోయాడు కాబట్టి సో 4 మెంబర్సే ఉన్నారు. మేము ఇక గేమ్స్ ఇక్కడి నుంచి వచ్చిన ఛాలెంజెస్ను మేము నలుగురు మాత్రమే చేయాలి, మీరు 6 ఉన్నారు, ఒకరిని తీసినా ఇంకా 5 ఉంటారు, మీరే ఒకరిలాగా హైస్ట్లో ఉన్నారు. అయితే ఎందుకంటే తీసేసాం, మీలో స్ట్రాంగెస్ట్ పర్సన్ అనేసి అన్ని గేమ్లో ఆడుతున్నాడు, పార్టిసిపేట్ చేస్తున్నాడు, అతన్ని తీసేస్తే మిగతా వాళ్ళతో మేము డిఫెండ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు. ముందు మా క్లేన్ మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా, తర్వాత ఛాలెంజెస్లో మీరు విన్ అయితే మరొకరిని తీసేస్తారు మీరు. సో మేము అదన్నీ ఆలోచించి ఒకరిని తీయాల్సి వచ్చింది. నేను ఒక మా క్లేన్కి చీఫ్గా నేను ఆ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అని చెప్తారు. కానీ సీత మాత్రం ఇది మీరు మేము అని క్లెయిమ్స్ కాదు, హౌస్ వర్సెస్ వైల్డ్ కార్డ్స్. మన ఇరు టీమ్స్లో ఎవరు విన్ అయినా వైల్డ్ కార్డ్ని అడ్డుకోవడానికి కదా మనం ప్రయత్నం చేస్తున్నాము. ముందు అంతా నువ్వు అలా అనేసి మనంతా ఒకటిగా ఉందాము, కలిసి ఎవరు విన్ అయినా వైల్డ్ కార్డులు ఇంట్లోకి రానివ్వకుండా కదా ఆడుతున్నాము అనేసి నువ్వు ఆ మాట అనేసి ఈరోజు మా క్లేను నేను మా టీంకి ప్రొటెక్ట్ చేసుకోవాలి, మా టీంని నేను మా టీంలో బలాలను చూసుకోవాలి, అన్నీ మా టీం కోసం నేను ఆడుతున్నాను, ఈ హౌస్ కోసం కాదు అని నువ్వు ఇలా ఫ్లిప్ అవుతావని అస్సలు అనుకోలేదు, నువ్వు మాట మారుస్తున్నావు నిఖిల్ అనేసి సీత తన పాయింట్ని స్ట్రాంగ్గా పెడుతుంది. కానీ నిఖిల్ అది విండు, నేను మా క్లేన్ కోసం ఆలోచించాలి కదా ముందు, తర్వాత కదా పక్క క్లేన్ గురించి ఆలోచించాలి. నేను మా క్లేన్ గురించి ఆలోచించి మా క్లేన్ని ప్రొటెక్ట్ చేయడానికి మేము ఎలా గేమ్ నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఆడాలని మేము డిసైడ్ చేసుకుంటున్నాము. సో అంటే అది కాదు, ముందు నువ్వు ఏమన్నావు, వైల్డ్ కార్డ్ని ఎవరైనా ఎవరు గెలిచినా వైల్డ్ కార్డ్స్ ఇంట్లోకి రానివ్వకుండా కదా మనం ఆడుతున్నాము. సో మీరైనా మేమైనా అంతే కదా. ఇప్పుడు మన ఇద్దరం ఓడిపోయామంటే వైల్డ్ కార్డ్ని ఎంట్రీ ఇచ్చినట్టే కదా, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చినట్టే కదా. సో ఎవరు ఇక్కడ విన్ అయినా విన్ అవ్వకపోయినా విన్ మన ఇరు టీముల్లో ఎవరు విన్ అయినా అది వైల్డ్ కార్డ్ని ఆపడానికే కదా. సో ఇప్పుడు నువ్వు విన్ అవ్వక మేము మీ టీము మా టీము ఏ టీము విన్ అవ్వకపోతే వైల్డ్ కార్డ్ని మనము ఆహ్వానించినట్టే ఉంటుంది. అది నువ్వు ఆలోచించట్లేదు, ఎంతసేపు క్లేను క్లేను అంటున్నా. మనం ఇక్కడ క్లేన్ వర్సెస్ క్లేన్ కాదు, హౌస్ వర్సెస్ వైల్డ్ కార్డ్స్ అని నిన్న అనుకున్నామా లేదా అనేసి తను చాలా గట్టిగా తన పాయింట్ని తను డిఫైన్ చేసుకుంటుంది.
కాకపోతే వాళ్ళు విన్నరు. సో నబీల్ తీసేస్తారు bigboss. ఇంకా నబీల్ మీరు ఈ ఛాలెంజెస్ నుంచి ఇంకా మరే ఛాలెంజెస్లో పాల్గొనటానికి అవ్వదు అనేసి దాన్ని తీసేస్తారు గేమ్ నుంచి. సో ఇరు టీముల వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నబీల్ తీసేయడం చాలా అన్యాయం, ఘోరం అన్నట్టు సీతా టీం వాళ్ళు అనుకుంటారు. మేము కరెక్టే చేసాం అనేసి నిఖిల్ టీం వాళ్ళు అనుకుంటారు. నెక్స్ట్ ఫోర్త్ ఛాలెంజ్ రంగురంగుల పజిల్. సో 5 మినిట్స్లో అక్కడ ఉన్న బాక్స్లో ఈ పజిల్ బ్లాక్స్ని క్యూబ్ షేప్లో నిర్మించాలి. ఎవరైతే ఫస్ట్ చేస్తారో 5 మినిట్స్లో ఆ క్లేన్ విన్ అవుతున్నట్టు 1 lakh rupees prize మనీకి యాడ్ అవుతుంది అనేసి ఒక వైల్డ్ కార్డ్ని ఆపగలుగుతారు అనేసి bigboss చెప్తారు. సో ఈ గేమ్లో సంచాలకుగా నబీల్ వ్యవహరిస్తారు. శక్తి టీం నుంచి నిఖిల్ అండ్ పృథ్వీ, కాంతారా టీం నుంచి నైనిక అండ్ ప్రేరణ. సో ఇద్దరిద్దరు ఆడాలి, క్యూబ్స్ని నిర్మించాలి. సో ఇద్దరిద్దరు ఆడతారు. ఇద్దరిలో ఏ క్లేన్ వాళ్ళు ఈ గేమ్ని విన్ అవ్వరు, ఇద్దరు ఓడిపోతారు. Next and last challenge, fifth challenge అండి. సో 20 సెకండ్స్లో ఎక్కడ బ్లాక్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళి ఇన్ టైంలో 20 సెకండ్స్ వస్తే అలా అలా టైం లిమిట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇలా 5 ఛాన్సెస్ ఇస్తారు. ఆ బ్లాక్స్ మీదకి వెళ్ళి డ్యాన్స్ చేయాలి. ఎవరు ఏ క్లాన్ అయితే ఎక్కువ మెంబర్స్ ఉంటారో వాళ్ళు విన్ అయినట్టు అనేసి చెప్తారు. సో ఈ టాస్క్లో శక్తి టీం విన్ అవుతుంది. చివరి వరకు నిఖిల్ అండ్ పృథ్వీ ఉంటారు. కాంతారా టీం నుంచి ప్రేరణ ఒకరే ఉంటారు. సో ఇద్దరు ఉండటం వలన ఎక్కువ మెంబర్స్ని కోల్పోయింది కాంతారా టీం అనేసి కాంతారా టీం ఓడిపోయినట్టు, శక్తి టీం విన్ అయినట్టు ఈ టాస్క్. సో ఈ టాస్క్ అనేది శక్తి టీం విన్ అవుతుంది. సో 5 ఛాలెంజెస్లో 3 ఛాలెంజెస్ విన్ అవుతారు. అందులో 2 శక్తి టీం విన్ అవుతుంది, ఒకటి కాంతారా విన్ అవుతుంది. 2 ఛాలెంజెస్ ఇద్దరు ఓడిపోతారు. సో వీళ్ళు ముగ్గురు వైల్డ్ కార్డ్స్ని మాత్రమే ఆపగలిగారు. ఇక్కడతో survival of the fittest challenge అనేవి ముగిసింది. 5 ఛాలెంజెస్లో 3 ఛాలెంజ్ విన్ అయ్యారు కాబట్టి 3 వైల్డ్ కార్డ్స్ని రాకుండా ఆపగలిగారు అంతే అనేసి bigboss చెప్తారు. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. సో ఓటింగ్ పోల్ కోసం మాట్లాడుకున్నట్లయితే first of all Nabeel first పొజిషన్లో ఉన్నారు. And next Manikanta, next Aditya Om, Prerana ఉన్నారు. లాస్ట్ అయితే డేంజర్ జోన్లో పృథ్వీ అండ్ సోనియా వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారండి. సో మీకు మీ ఫేవరెట్ ఎవరు, మీకు నచ్చిన కంటెస్టెంట్స్ని మీరు ఓట్ చేయండి. సో ఇంకా మిగిలింది ఒకరోజు మాత్రమే. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి మీరు ఓటు వేసుకొని మీరు మీ వాళ్ళని గెలిపించుకోండి. సో ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి మా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.